రాష్ట్రంలో వరుస పెట్టి ఏదో సంఘటన, రోజు ఎక్కడో దగ్గర మహిళలు చిన్నపిల్లల మీద అఘాయిత్యాలు, లేకపోతే ఇంకేదైనా ప్రజల ఆరోగ్యానితో ఆటలాడుకునే విషయాలు, మరొక పక్క ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషను, నకిలీ మద్యము, దానికోసం కంపెనీలు పెట్టడం, ఏంది లేని ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి. సో ఈరోజు ఇటువంటి కీలకమైన అంశాల మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మీడియా సమావేశం ఈరోజు పెడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి మీడియా సమావేశం అంటేనే అందరిలాగా గాల్లో మాటలు ఆయన అసలు మాట్లాడరు. ప్రతిదీ కూడా అథెంటికేటెడ్ ప్రూఫ్లు చూపెడతారు, డాక్యుమెంట్స్ పట్టుకుంటారు, వీడియోలు చూపెడతారు, ప్రతిదీ కూడా పాయింట్ టు పాయింట్ చాకరీ ఓకే ఇస్తారు. నేను చాలాసార్లు చెప్పా, ఇప్పుడు కానీ చెబుతూ ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారి మీడియా సమావేశంలో మాట్లాడబోయే అంశాల మీద ప్రభుత్వం వైపు నుంచి, విపక్షం అంటే అటు అధికార పక్ష కూటమి నుంచి ఏ ఒక్కరైనా వచ్చి point to point Jaganmohan Reddy గారికి ఆన్సర్ కాదు కౌంటర్ చేయండి. పాయింట్ టు పాయింట్. నీకు 11 వచ్చినా సిగ్గు లేదు, నీకు 11 వచ్చినా బుద్ధి లేదు, నువ్వు అట్లా షర్ట్ వేసుకున్నావు, నువ్వు ఇట్లా ప్యాంట్ వేసుకున్నావు, నీ షూ కలర్ అవి, నీ షూ పొడుగు ఉన్నాయి, నీ షూ పొట్టి ఉన్నాయి, ఇట్లాంటివి కాదు. అల్ప మైండ్ కాదు, అంతకుమించి దారుణంగా దిగజారిపోయిన వాళ్ళు ఇట్లా మాట్లాడతారు. ఆయన ఈరోజు ఇన్ని ప్రెస్ మీట్లు వదిలేండి, ఈరోజు మాట్లాడబోయే ప్రెస్ మీట్లు పాయింట్ టు పాయింట్ కౌంటర్ చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు ఆధారాలు పట్టుకుని ఆల్మోస్ట్ చాకిరీ కేసేస్తారు. ఈరోజు కూడా నకిలీ మద్యం, మెడికల్ కాలేజీలు, ఆడపిల్లలు, మహిళల మీద అఘాయిత్యాలు, దౌర్జన్యాలు, ఈ అంశాన్ని ఆయన టచ్ చేయబోతూ ఉన్నారు. గాల్లో టచ్ చేయరు. నా కేంద్ర ఇంటెలిజెన్స్ చెప్పింది 33,000 మంది అమ్మాయిల్ని వాలంటీర్లు అమ్మేశారు, ఇట్లాంటి గాలి కబుర్లు చెప్పడు. ప్రతిదీ కనుక ఆధారాలు, ఎక్కడేం జరిగింది, ఏం చేస్తున్నారు, ఏ ప్రభుత్వ వైఫల్యం ఏంటి, అన్నింటినీ కూడా. కాబట్టి ఈరోజు మీరు చూడండి మీడియా సమావేశం అన్నీ అట్లాంటివే ఉంటాయి. ఒక్కసారైనా కనుక పాయింట్ టు పాయింట్ కౌంటర్ ఇచ్చేవాళ్ళు పాలకపక్షం వైపు నుంచి ఒక్కరూ కనిపిస్తలేరు జగన్మోహన్ రెడ్డి గారికి. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు దుబాయ్లో ఉన్నారు, షాడో ముఖ్యమంత్రిగా ఉన్న లోకేష్ గారు ఆస్ట్రేలియాలో ఉన్నారు. మరి ఇంకా డీసీఎం గారు మరి ఏ రాష్ట్రంలో, హైదరాబాద్లో ఉన్నారా ఇక్కడ ఉన్నారా ఏమో తెలియదు. తనదే ఉందిలే, ఏడున్నా హైదరాబాద్లో ఉన్న పొద్దునే హెలికాప్టర్ వేసుకుని విమానం వేసుకుని ఇక్కడికి వచ్చేస్తాడు. మళ్ళీ అవసరమైతే సాయంత్రానికి మళ్ళీ అదే హెలికాప్టర్ అప్ అండ్ డౌన్ వెనక్కి తీసుకుని హైదరాబాద్లో దిగుతుంది. బేసిక్గా ఆయన హైదరాబాద్లోనే ఉంటారు, అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటారు ప్రభుత్వ సొమ్ముతో ప్రత్యేక హెలికాప్టర్లు వేసుకుని ఆంధ్రప్రదేశ్కి. మరి ఆయన సీరియస్గా సబ్జెక్ట్ మీద మాట్లాడే అంత ఆయనకు లేదు పాపం. ఆయన సీరియస్గా ఏదైనా సబ్జెక్ట్ మీద మాట్లాడగలుగుతారు? అంత ఏడుంది ఆయనకు, వేస్ట్ కాదు. ఏ సబ్జెక్ట్ మీద మాట్లాడలేరు. మరి ఎవరు జగన్మోహన్ రెడ్డి గారి కౌంటర్ చేసి మాట్లాడేది?
మాట్లాడలేరు. ఈరోజు ఎన్ని అంశాల మీద చాకిరేవుకేస్తారో చూడాలి. జగన్మోహన్ రెడ్డి గారి మీడియా సమావేశం అంటేనే ఇంకా అంతే. ఇంకా టీవీ ఛానల్లో, పత్రికా ఆఫీసులో పొద్దునుంచి స్క్రిప్ట్ రైటర్లు ఎట్లెట్లా మనం దీన్ని ఏమంటారు, సంబంధం లేని విషయాల్ని ఎట్లా హైలైట్ చేయాలి, ఎక్కడో దగ్గర ఒక పాయింట్ రెండు పాయింట్ పట్టుకొని దాన్నే పెద్ద పెద్ద బ్యానర్ హెడింగ్లు, బ్రేకింగ్లు, డిబేటబుల్ అంశంగా ఎట్లా చేయాలి అని నాకు తెలిసి పత్రికా ఆఫీసులు, టీవీ ఛానల్లో ఈ స్క్రిప్ట్ రైటర్లు అనబడే వాళ్ళని పొద్దున్నుంచి జీడిపప్పు పెట్టి మేపుతూ ఉంటారేమో. ఎందుకంటే బాగా మంచి మంచి తెలివి రావాలి, ఫుల్ యాక్టివ్గా ఉండాలి. మనం పాయింట్ పాయింట్ కౌంటర్ చేయలేం కదా. చిన్న చిన్న విషయాలు పట్టుకొని మొత్తం బ్రేకింగ్లు పెట్టి, డిబేట్లు పెట్టి జగన్ ఏమన్నా కనుక ట్రోల్ చేయడానికి ఏం ఉపయోగపడతాయో చూడండి అని ఒక టీంలు కూర్చోబెట్టింటారు వీళ్ళు. మరి ఈరోజు జగన్ గారు ఏ అంశాలను కవర్ చేస్తారు? దానికి ప్రభుత్వం వైపు నుంచి సమాధానం ఏమైనా ఉంటుందా? అండ్ అదే సమయంలో ఇంకేమైనా కీలకమైన రాజకీయ కార్యక్రమాలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటన ఏమైనా చేయబోతున్నారా? చూడాలి.